Hi friends, welcome to Telangana TET and DSC social test series. So ఇది 6th క్లాస్లో 17th lesson, ప్రాచీన కాలంలో మతం సమాజం. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ని నేను ఆల్రెడీ టెస్ట్ సిరీస్ ఫోల్డర్లో అప్లోడ్ చేశాను. సో పీడిఎఫ్ చదువుకొని టెస్ట్ రాయండి. సో మళ్ళీ సొల్యూషన్స్లో కూడా మీరు ఈ లెసన్ మొత్తం కవర్ అయ్యే విధంగా సొల్యూషన్స్లో అదేవిధంగా క్వశ్చన్ రూపంలో ఉంటుంది. సో పీడిఎఫ్లో కూడా టేబుల్స్లో పాయింట్ వైజ్గా ఉంటుంది. సో దానివల్ల మీరు ఈ టెస్ట్లో ఎక్కువ మార్కుల్ని సాధించగలరు. సో ఎవరికైనా ఈ టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ App link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. సో అదేవిధంగా PDFs కావాలి అనుకుంటే 9494525644 నెంబర్కి మీరు 150 రూపీస్ గూగుల్ పే లేదా ఫోన్పే చేసి 6 to 10 social PDFs తీసుకోవచ్చు. సో తెలంగాణ టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అవుతాయి ఇవి. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా హైప్ ఇవ్వండి. సో మీరు టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు సొల్యూషన్స్లో క్వశ్చన్ కిందే మీకు ఇక్కడ కనబడుతుంది. సో అవసరమైన ప్లేసెస్లో టేబుల్స్లో అదేవిధంగా హైలైట్ చేసి ఇవ్వడం జరిగింది. సో ఇందులో మొత్తం 40 ప్రశ్నలు ఉంటాయి. సో చూద్దాం. పూర్వకాలంలో వేట మీద ఆధారపడిన వాళ్ళ గురించి సరైనది కానిది గుర్తించండి. వీళ్ళ మత విశ్వాసాల్ని తెలుసుకోవడానికి వీళ్ళ వర్ణ చిత్రాలు, మృతుల్ని పూడ్చిపెట్టిన సమాధులు ఉపకరిస్తాయి, సహాయపడతాయి. కరెక్ట్. ఆహారం కోసం వేట మీద, సేకరణ మీద ఆధారపడే నేటి చెంచుజాతి వాళ్ళ మత విశ్వాసాల్ని అధ్యయనం చేయడం ద్వారా పూర్వకాలంలో వేట సేకరణ ఆధారిత సమాజం వాళ్ళ మత విశ్వాసాల్ని మనం ఊహించవచ్చు. సో ఇది కూడా కరెక్టే. ఆహారం కోసం వేట మీద, సేకరణ మీద ఆధారపడే నేటి చెంచుజాతి వారి యొక్క మత విశ్వాసాల్ని అధ్యయనం చేయడం ద్వారా పూర్వకాలంలో వేట సేకరణ ఆధారిత సమాజం వాళ్ళ మత విశ్వాసాల్ని మనం ఊహించవచ్చు. వీరు వినోదం కోసం జంతువుల్ని వేటాడేవారు. ఇది రాంగ్. అవసరమైతే తప్ప జంతువుల్ని వీరు వేటాడేవారు కాదు. అడవిలోను అందులోని జంతువుల్ని పవిత్రంగా భావించి వీరు పూజించేవారు. సో ఇందులో సరికానిది ఆప్షన్ 3. వేట ఆహార సేకరణ ఆధారిత సమాజం గురించి సరైనది గుర్తించండి. గుహలలో వాళ్ళు చిత్రించిన అనేక రకాల జంతువుల బొమ్మల ఆధారంగా వీరు జంతువుల్ని పూజించేవారు అని తెలుస్తుంది. కరెక్ట్. వాళ్ళు జంతువుల వేషాల్ని ధరించి ముఖాలకు ముసుగులు వేసుకొని వేటాడే దృశ్యాల్ని అనుకరిస్తూ సామూహిక నృత్యాలు చేస్తూ ఆరాధించేవారని కొందరు చరిత్రకారుల యొక్క అభిప్రాయం.
సో ఇది కూడా కరెక్టే. వేట ఆహార సేకరణ ఆధారిత సమాజం వారు జంతువుల వేషాలు ధరించి ముఖాలకు ముసుగులు వేసుకొని వేటాడే దృశ్యాల్ని అనుకరిస్తూ సామూహిక నృత్యాలు చేస్తూ ఆరాధించేవారని చరిత్రకారుల అభిప్రాయం. వీళ్ళు తమకు మంచి వేట లభించాలని ప్రార్థించేవారు. సో ఇది కూడా కరెక్టే. సో పైవన్నీ కూడా సరైనవే. వేట సేకరణపై ఆధారపడ్డ సమాజం వాళ్ళ గురించి సరైనది గుర్తించండి. మృతులతో పాటు కొన్ని వస్తువుల్ని పూడ్చిపెట్టేవారు. పూడ్చిపెట్టిన వస్తువులు మృతులకు ఉపకరిస్తాయి అనే భావన వీరిలో ఉండేది, అందుకే పూడ్చిపెట్టేవారు. కరెక్ట్. మరణం తర్వాత జీవితం ఉంది అనే నమ్మకం వీళ్ళలో ఉండేది. సో ఇది కూడా కరెక్టే. సో 1, 2 సరైనవి. సో 1కి రెండవది సరైన కారణం. సో మరణం తర్వాత జీవితం ఉందనే నమ్మకం వీళ్ళలో ఉండడం వల్లనే, సో ఈ కారణం వల్లనే మృతులతో పాటు కొన్ని వస్తువుల్ని పూడ్చిపెట్టేవారు. సో ఆప్షన్ 4 అనేది కరెక్ట్. సరికానిది గుర్తించండి. శ్రీకాళహస్తి ప్రాంతంలో నివసించిన వేటా సేకరణ ఆధారిత సమాజం వాళ్ళ జీవన శైలిని, మత విశ్వాసాల్ని గురించి వివరిస్తున్న గ్రంథం పెరియ పురాణం. కరెక్ట్. పెరియ పురాణం క్రీస్తు పూర్వం 12వ శతాబ్దానికి చెందిన తమిళ గ్రంథం. ఇది రాంగ్. పెరియ పురాణం అనేది క్రీస్తు పూర్వం కాదు, క్రీస్తు శకం 12వ శతాబ్దానికి చెందిన గ్రంథం. సో అందుకని రెండవది రాంగ్. పెరియ పురాణంలో తెలుగు వారికి సుపరిచితుడైన భక్త కన్నప్ప కథ ఉంది. ఇది కూడా కరెక్టే. భక్త కన్నప్ప వేట సేకరణ ఆధారిత సమాజానికి చెందినవాడు. కరెక్ట్. భక్త కన్నప్ప పూజారిగా వ్యవహరిస్తూ మాంసం, తేనె, పూలు, పండ్లు మొదలైన వాటిని మహావిష్ణువుకి సమర్పించేవాడని పెరియ పురాణం ద్వారా తెలుస్తోంది. సో ఇది రాంగ్. మహావిష్ణువుకి కాదు, మహాశివుడికి సమర్పించేవాడని పెరియ పురాణం ద్వారా తెలుస్తోంది. సో 2 మరియు 5 అనేవి రాంగ్. సరికానిది ఆప్షన్ 2, 5. చెంచుజాతి వారి గురించి సరైనది గుర్తించండి. నల్లమల అరణ్య ప్రాంతంలో నివసించే నేటి చెంచుజాతి వారు గారెల మైసమ్మ లేదా గంగమ్మ అనే తమ ఇష్ట దేవతని భక్తి గీతాల ద్వారా ఆరాధిస్తూ ఆమెకు ప్రీతికరమైన వస్తువుల్ని భక్తితో సమర్పిస్తారు. సో ఇది రాంగ్. సో ఎందుకంటే వీరు భక్తి గీతాలు కాదు, నృత్యం ద్వారా ఆరాధిస్తూ ఆమెకు ప్రీతికరమైన వస్తువుల్ని భక్తితో సమర్పిస్తారు. గారెల మైసమ్మ లేదా గంగమ్మ అనే తమ ఇష్టదేవతకి. ఈ చెంచుజాతి వారు శ్రీశైలం మల్లికార్జున స్వామిని, అహోబిలం శ్రీ నరసింహస్వామిని కూడా కొలుస్తారు. కరెక్ట్. ఈ ఇద్దరు దేవుళ్ళు తమ జాతి ఆడబిడ్డల్ని పరిణయం, వివాహం చేసుకున్నారు కాబట్టి వాళ్ళని తమ అల్లుళ్ళుగా చెంచుజాతి వారు భావిస్తారు. కరెక్ట్. సో ఇందులో సరికానిది, సో సరైనది అడిగారు. సో సరైనవి ఆప్షన్స్ 2 మరియు 3. సో సరికానిది ఆప్షన్ 1, నృత్యం ద్వారా ఆరాధించేవారు.
తొలి వ్యవసాయదారులు పశుపోషకుల గురించి సరైనది గుర్తించండి. పురాతత్వ పరిశోధనల ఆధారంగా వీళ్ళు అమ్మతల్లి లేదా నేల తల్లిని ఆరాధించేవారని తెలుస్తోంది. కరెక్ట్. పశువులు పంటలు సమృద్ధిగా విలసిల్లాలంటే అమ్మతల్లి అనుగ్రహం ఆవశ్యకం అని వీళ్ళు భావిస్తారు. కరెక్ట్. అమ్మతల్లిని చిన్న చిన్న రాతి ప్రతిమలు లేదా చెట్ల రూపాల్లో పూజిస్తారు. కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. డాష్ సంవత్సరాల క్రితం మెహర్గర్లోని కాల్చిన బంకమట్టితో చేసిన అమ్మతల్లి ప్రతిమని కనుగొన్నారు. 5000 సంవత్సరాల క్రితం మెహర్గర్లోని కాల్చిన బంకమట్టితో చేసిన అమ్మతల్లి ప్రతిమని కనుగొన్నారు. సరైనది గుర్తించండి. దక్కన్ ప్రాంతంలో కనుగొన్న బూడిద దిబ్బల వల్ల పూర్వకాలంలోని పశుపోషకులు మంటల్ని వెలిగించి కొన్ని ఆచారాల్ని నిర్వహించేవారని అర్థమవుతుంది. కరెక్ట్. ఇలాంటి ఆచారాలే నేటి హోలీ, దీపావళి, సంక్రాంతి పండుగ రోజుల్లో మనం చూస్తున్నాం. సో ఇది కూడా కరెక్టే, సేమ్ ఇదే విధంగా చేస్తున్నాం. సో పై రెండు సరైనవే. భారతదేశంలోని ప్రస్తుతం నివసిస్తున్న, సో ఇక్కడ ఒక వర్డ్ మిస్ అయింది ఫ్రెండ్స్, పశు పోషకులని. భారతదేశంలో ప్రస్తుతం నివసిస్తున్న పశు పోషకులని వివిధ పేర్లతో పిలుస్తారు. వీటిలో సరైన జత లేదా జతలని గుర్తించండి. మహారాష్ట్ర కురుమ, సో ఇది రాంగ్. మహారాష్ట్రలో నివసిస్తున్న పశు పోషకులు ధంగర్. కర్ణాటకలో దంగర్, సో ఇది కూడా రాంగ్. కర్ణాటకలో కురుబా. తెలంగాణ మరియు ఏపీలో కురుబా, గొల్లా, యాదవ. సో యాదవ ఇది రాంగ్, కురుబా కాదు. తెలంగాణ ఏపీలో కురుమా, గొల్లా, యాదవ. సో చూద్దాం ఇందులో సరికానిది. సో సరైనది ఏదీ లేదు కాబట్టి సో ఆప్షన్ 4. సో నైన్త్ది చూద్దాం. భారతదేశంలో ప్రస్తుతం నివసిస్తున్న పశుపోషకులు మహారాష్ట్రలో వీరిని ధంగర్ అని, కర్ణాటకలో కురుబా అని, తెలంగాణ ఏపీలో కురుమా, గొల్లా, యాదవ అని పిలుస్తారు. వీరు మల్లన్న బీరపల్లి కొలుస్తారు. పశువుల కాపరులు. కర్ణాటక, తెలంగాణ, ఏపీలోని వారు రేణుకామాత, ఎల్లమ్మ, మైసమ్మ, పోచెమ్మ మొదలైన పేర్లతో ఉన్న స్త్రీ దేవతల్ని పూజిస్తారు. సో నెక్స్ట్ క్వశ్చన్, సరైనది కానిది గుర్తించండి. తొలి వ్యవసాయదారులు పశుపోషకులు ఇంచుమించు ఒకే ఆరాధనా పద్ధతుల్ని అవలంబించారు. కరెక్ట్. వీళ్ళు గ్రామంలోని ఒక ప్రదేశంలో చిన్న ఆలయాన్ని నిర్మించి అందులో దేవతని ప్రతిష్ఠించి పూజలు చేస్తారు. కరెక్ట్. మంచి పంటలు పండాలని, రోగాల బారి నుండి తాము రక్షణ పొందాలని, తమ సంతానానికి సౌఖ్యం కలగాలని తమ ఇష్టదేవతల్ని ప్రార్థిస్తారు. కరెక్ట్.
ఈ కాలంలో జంతువుల్ని ఆహారంగా తీసుకునేవారు, కానీ ఇంకా జంతువుల్ని బలి ఇవ్వడం ప్రారంభం కాలేదు. ఇది రాంగ్. ప్రత్యేక పండుగ రోజుల్లో వీరు పొట్టేలు, కోడిపుంజు మొదలైన వాటిని బలి ఇచ్చి వాటి మాంసాన్ని, వండిన ఆహారాన్ని ప్రసాదంగా ఆరగించేవారు. సో బలులు ఇచ్చేవారు. అందువల్ల సరికానిది ఆప్షన్ 4. సరికానిది గుర్తించండి. పూర్వకాలం నుండి కొంతమంది రావి, వేప, జమ్మి, మర్రి చెట్లను, తులసి వంటి మొక్కల్ని పూజిస్తున్నారు. కరెక్ట్. పురావస్తు తవ్వకాల్లో రావి ఆకులను చిత్రించిన కుండపాత్రలు బయల్పడడం వల్ల ఆనాటి ప్రజలు వృక్షాలకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చేవారు అని తెలుస్తోంది. కరెక్ట్. 5000 సంవత్సరాల నాటి ఆఫ్ఘనిస్తాన్లోని ముండిగాక్లో తులసి ఆకులు చిత్రించిన కుండ పాత్రలు బయల్పడ్డాయి. సో ఇది రాంగ్. తులసి ఆకులు కాదు, రావి ఆకులు చిత్రించిన కుండ పాత్రలు బయల్పడ్డాయి. సో ఇక్కడ చూస్తే ఎక్కడైతే రాంగ్ ఉంటుందో అక్కడ నేను బోల్డ్ లెటర్స్లో ఇవ్వడం జరిగింది. సో దానివల్ల మీరు ఈజీగా ఆన్సర్ ఐడెంటిఫై చేయగలుగుతారు. సో అదేవిధంగా ఒక్కొక్క టెస్ట్ సిరీస్లో కేవలం 30 ప్రశ్నలు మాత్రమే ఉంటాయి. సో దానివల్ల మీకు టెస్ట్ అనేది త్వరగా ఫినిష్ అవుతుంది. సో మల్టిపుల్ టైమ్స్ రాసుకోగలుగుతారు. సో అన్లిమిటెడ్ టైమ్స్ అటెంప్ట్ చేయొచ్చు టెస్ట్లు అనేవి. టెస్ట్ సిరీస్ వ్యాలిడిటీ అనేది 2 years ఉంటుంది. సో టెస్ట్ సిరీస్ కాస్ట్ వచ్చేసి 339 రూపీస్ ఫైనల్ అమౌంట్ ఉంటుంది, 339. సో ఇందులో సరికానిది ఆప్షన్ 3. సరి అయిన సమాధానాన్ని గుర్తించండి. భారత ఉపఖండంలోని వాయువ్య ప్రాంతంలోని అంటే పశ్చిమ ఉత్తర ప్రాంతంలోని సింధు నదీ పరివాహక ప్రాంతాల్లో సుమారు 3600 సంవత్సరాల క్రితం అనేక నగరాలు విలసిల్లాయి. సో ఇది రాంగ్. సుమారు 4600 సంవత్సరాల క్రితం అనేక నగరాలు విలసిల్లాయి. సింధు నదీ పరివాహక ప్రాంతాల్లో వర్ధిల్లిన నగరాలు 1500 సంవత్సరాలు వర్ధిల్లి ఆ తర్వాత పతనం చెందాయి. సో ఇది కూడా రాంగ్. 1500 సంవత్సరాలు కాదు, 900 సంవత్సరాలు వర్ధిల్లి ఆ తర్వాత పతనం చెందాయి. సో ఈ రెండు కూడా సరికాదు, ఏది సరికాదు. సో దీన్నే హరప్పా సంస్కృతి అని అంటారు. సింధు నాగరికత తవ్వకాల్లో మొదట బయల్పడిన ప్రాంతం హరప్పా. దీన్నే టైప్ సైట్ అని కూడా అంటారు. మొదట బయల్పడింది. సింధు నదీ పరివాహక ప్రాంతాల్లో విలసిల్లిన నగరాల గురించి సరికానిది గుర్తించండి. ఈ నగరాల్లో రకరకాలైన పనివాళ్ళు, వర్తకులు, పరిపాలకులు, అధికారగణం మొదలైన వారు నివసించేవారు. కరెక్ట్. ఇక్కడి శిథిలాల్లో స్నానవాటికలు, ధాన్యాగారాలు, గిడ్డంగులు, ప్రజా భవనాలు, రోడ్లు, కాలువలు, సాధారణ ప్రజల ఇండ్లు బయల్పడ్డాయి. కరెక్ట్. ఒక పెద్ద దేవాలయం ఇక్కడ బయల్పడింది. ఇది రాంగ్. సో ఇక్కడ పెద్ద దేవాలయం అనేది ఒక్కటి కూడా బయల్పడలేదు.
అమ్మతల్లి విగ్రహాలు చాలా కనిపించాయి. కరెక్ట్. వీళ్ళు చాలా రకాల చెట్లని, ముఖ్యంగా మర్రి చెట్టును పవిత్రంగా భావించేవారు. సో ఇది కూడా రాంగ్. సో ఇందులో సరికానిది 3 మరియు 5. సింధులోయ నాగరికత నాటి మతం గురించి సరికానిది గుర్తించండి. ఈ కాలం నాటి ప్రజలు కొన్ని జంతువుల్ని కూడా ఆరాధించేవారు. కరెక్ట్. హరప్పా కాలం నాటి పురుష దేవత చిత్రం ఇక్కడ లభ్యమైంది. ఈ దేవుడు ఆ తర్వాత కాలంలో పూజలు అందుకున్న శివుణ్ణి పోలి ఉన్నాడు. కరెక్ట్. మరికొన్ని ఇతర చిత్రాల ద్వారా సింధు ప్రజలు పర్వదినాల్లో పతాకాలు కట్టి తమ ఇష్ట దైవాల పట్ల భక్తి భావాల్ని ప్రదర్శించేవారని తెలుస్తుంది. కరెక్ట్. ఈ కాలంలో ఊరేగింపులు ఉండేవి కాదు. సో ఇది రాంగ్. సరికానిది ఆప్షన్ 4. సో మరికొన్ని ఇతర చిత్రాల ద్వారా సింధు ప్రజలు పర్వదినాల్లో పతాకాలు కట్టి ఊరేగింపుల్ని జరుపుతూ తమ ఇష్ట దైవాల పట్ల భక్తి భావాల్ని ప్రదర్శించేవారని తెలుస్తోంది. వేదాల గురించి సరైనది గుర్తించండి. వేదాలు భారత ఉపఖండంలోని మొట్టమొదటి సాహిత్యం. కరెక్ట్. వేదాలు 4, అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. కరెక్ట్. వీటిల్లో అతి ప్రాచీనమైనది ఋగ్వేదం. కరెక్ట్. ఋగ్వేదంని 2500 సంవత్సరాల క్రితం సంకలనం చేశారు. ఇది రాంగ్. ఋగ్వేదంని 3500 సంవత్సరాల క్రితం సంకలనం చేశారు. సో వేదాల్లో దేవతల్ని కీర్తించే మంత్రాలు, ప్రపంచ శాంతి సంక్షేమం కోసం చేసే ప్రార్థనలు ఉంటాయి. వీటిని సంకలనం చేసినది ఋషులు. సో ఇందులో సరైనది సో పైవన్నీ కూడా సరైనవే. వేదాలలోని దేవతల గురించి సరైనది గుర్తించండి. వేదాలలో దేవతల్ని కీర్తించే మంత్రాలు, ప్రపంచ శాంతి సంక్షేమం కోసం చేసే ప్రార్థనలు ఉన్నాయి. వీటిని ఋషులు సంకలనం చేశారు. కరెక్ట్. ఈ మంత్రాలు వివిధ దేవతల్ని కీర్తిస్తాయి. కరెక్ట్. వీరిలో ముగ్గురు చాలా ముఖ్యమైన దేవుళ్ళు ఉన్నారు. వారు అగ్ని, ఇంద్రుడు, సోమలత. సో ఇది కూడా కరెక్టే. వేదాల్లో చాలా శ్లోకాల్ని పురుషులు స్త్రీలు సంకలనం చేశారు, బోధించారు. సో ఇది రాంగ్. కొన్నింటిని మాత్రమే స్త్రీలు సంకలనం చేశారు వేదాల్లో. సో ఇందులో సరైనది ఆప్షన్ 1, 2, 3. సో సొల్యూషన్ చూద్దాం. ప్రతి పదాన్ని, వాక్యాన్ని సరైన స్వరంతో ఎలా జాగ్రత్తగా ఉచ్చరించాలో, వల్లెవేయించాలో గురువులు విద్యార్థులకు బోధించేవారు. చాలా శ్లోకాల్ని పురుషులు సంకలనం చేశారు, బోధించారు. కొన్నింటిని మాత్రమే స్త్రీలు సంకలనం చేశారు. యజ్ఞాలు, క్రతువులు చేసేటప్పుడు ఈ మంత్రాల్ని పఠించేవారు, అగ్నికి ఆహుతులు ఇచ్చేవారు. సో ఇందులో ఇంద్రుడు యుద్ధ దేవత, ప్రీవియస్ బీట్ యుద్ధ దేవత ఇంద్రుడు. సోమలత ఒక ప్రత్యేక పానీయం చేయడానికి వాడే తీగ మొక్క. సో ఇది కూడా ప్రీవియస్ బిట్.
ఋగ్వేదంలో వీటి కోసం చాలా ప్రార్థనలు ఉన్నాయి. పశువుల కోసం, సంతానం కోసం, అశ్వాల కోసం. సో పైవన్నీ సరైనవే. భారతదేశ ఈ భాగంలోని హిందూకుష్ పర్వత శ్రేణులకు యమునా నదికి మధ్య భాగంలో వేదకాలం నాటి ప్రజలు నివసించేవారు. వాయువ్య భాగంలో, భారత వాయువ్య భాగంలోని హిందూకుష్ పర్వత శ్రేణులకు యమునా నదికి మధ్య భాగంలో వేదకాలం నాటి ప్రజలు నివసించేవారు. వేదకాలపు ప్రజల గురించి సరైనది కానిది గుర్తించండి. వేదకాలపు ప్రజలు చిన్న చిన్న జన సముదాయాలుగా లేదా తెగలుగా నివసించేవారు. వీరికి ఒక నాయకుడు ఉండేవాడు. కరెక్ట్. వాళ్ళ తెగల్లో పురోహితులుగా బ్రాహ్మణులు ఉండేవారు. వాళ్ళు యజ్ఞాల్ని చేయించేవారు, మంత్రాల్ని చదివేవారు. కరెక్ట్. తెగ ప్రజలు, తెగ నాయకుడు వీరికి దక్షిణలు ఇచ్చేవారు. కరెక్ట్. ఈ తెగల మధ్య తరచుగా గోవుల కోసం, నీటి కోసం, పచ్చిక బయళ్ల కోసం పోరాటాలు జరిగేవి. కరెక్ట్. ఈ కాలంలో యుద్ధాలు జరిగినా గుర్రానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు లభ్యం కాలేదు. ఇది రాంగ్. వేదకాలంలో గుర్రాలను రథాలకు కట్టి యుద్ధాల్లో ఉపయోగించేవారు. సో ఇందులో సరికానిది ఆప్షన్ 5. వేదకాలంలోని తెగల గురించి సరైనది కానిది గుర్తించండి. కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఈ తెగలు గంగా, యమునా వంటి నదుల ఒడ్డునున్న గ్రామాల్లో స్థిరపడి వరి, గోధుమ లాంటి పంటలు పండించారు. కరెక్ట్. ఈ కాలంలో జనపదాలు ఏర్పడి తెగ నాయకులు రాజులుగా రూపాంతరం చెందారు. కరెక్ట్. ఈ కాలంలో ఋగ్వేదంలోని శ్లోకాలు సంకలనం అయ్యాయి. సో ఇది రాంగ్. ఈ కాలంలో యజుర్వేదం, అథర్వణ వేదంలోని శ్లోకాలు సంకలనం అయ్యాయి. సుదీర్ఘమైన అధిక ధన వ్యయంతో కూడిన క్రతువులు, అగ్నిబలులు, జంతు బలుల గురించి యజుర్వేదం మరియు అథర్వణ వేదంలోని శ్లోకాలు వివరించాయి. కరెక్ట్. ఈ మంత్రాల్లో రాజులు యుద్ధాల్లో విజయం కోసం మాత్రమే ప్రార్థించేవారు. ఇది రాంగ్. ఈ మంత్రాల్లో రాజులు తమ తెగవారిపై ఆధిపత్యం, మంచి పంటలు పండాలి, అదేవిధంగా యుద్ధాల్లో విజయం కోసం ప్రార్థించేవారు. ఇదే కాలంలో విభిన్న వృత్తులు చేయడానికి సమాజం వర్ణాలుగా విభజించబడాలనే భావన అభివృద్ధి చెందింది. సో ఇందులో సరికానిది ఆప్షన్స్ 3 మరియు 5. వేదకాలంలో విభిన్న వృత్తులు చేయడానికి సమాజం వర్ణాలుగా విభజించబడాలనే భావన వృద్ధి చెందింది. దీని గురించి సరికానిది గుర్తించండి. బ్రాహ్మణులు అత్యున్నతమైన వారిగా పరిగణించబడ్డారు. వారు యజ్ఞాలు చేయడం, వేదాలు వల్లించడం జరిగింది. కరెక్ట్. బ్రాహ్మణుల తర్వాత వారు క్షత్రియులు. వీరు రాజ్యాన్ని పాలించేవారిగా, ప్రజల్ని రక్షించేవారిగా పరిగణించబడ్డారు. కరెక్ట్. వైశ్యులు పశు పోషకులుగా, భూమిని సాగు చేసేవారిగా ఉంటూ బ్రాహ్మణులకు మరియు క్షత్రియులకు బహుమతులు మరియు కప్పంని కట్టేవారు. కరెక్ట్.
చివరగా వేదకాలం తర్వాత శూద్రులు విభిన్న వర్గాలుగా ఉద్భవించారు. వారు నాలుగవ వర్ణంగా ఉంటూ వ్యవసాయం, వడ్రంగి, కమ్మరి మొదలైన వివిధ వృత్తుల్ని చేసేవారు. సో ఇది కూడా కరెక్టే. ఇదే సమయంలో స్త్రీ పురుషుల మధ్య అనే విభజన కూడా చోటు చేసుకుంది. కరెక్ట్. అయితే సమాజంలో వర్ణ వ్యవస్థపై వ్యతిరేకత ఉండేది కాదు. ఇది రాంగ్. సమాజంలో వర్ణ వ్యవస్థపై వ్యతిరేకత ఉండేది. సో ఇందులో సరికానిది ఆప్షన్ 6. రాక్షస గుళ్ళ గురించి సరైనది గుర్తించండి. పెద్ద పెద్ద బండరాళ్లతో నిర్మించిన వాటిని రాక్షస గుళ్ళు అంటారు. కరెక్ట్. వీటిని ప్రజలు ఒక క్రమ పద్ధతిలో పేర్చి సమాధుల్ని నిర్మించేవారు. కరెక్ట్. ఈ రాక్షస గుళ్ళను నిర్మించే పద్ధతి సుమారు 4600 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఇది రాంగ్. రాక్షస గుళ్ళను నిర్మించే పద్ధతి సుమారు 3000 సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈ పద్ధతి దక్కన్ ప్రాంతంలో, దక్షిణ భారతదేశంలో, వాయువ్య భారతదేశంలో, కాశ్మీర్లో ఉండేది. సో ఇది కూడా రాంగ్. దక్కన్ ప్రాంతంలో ఉండేది, దక్షిణ భారతదేశంలో ఉండేది, వాయువ్య కాదు, ఈశాన్య భారతదేశంలో మరియు కాశ్మీర్లో ఉండేది. సో నాలుగవది రాంగ్. ఈ రాక్షస గుళ్ళలో కొన్నింటిని నేల పై భాగంలో, మరికొన్నింటిని భూమిలోనూ చూడవచ్చు. సో ఇందులో సరికానిది ఆప్షన్స్ సరైనది ఆప్షన్స్ 1 మరియు 2. రాక్షస గుళ్ళ గురించి సరైనది గుర్తించండి. చతురస్రాకారంలో ఉన్న కొన్ని బండరాళ్ళు లేదా నిటారుగా నిలబడి ఉన్న ఒకే పెద్ద బండరాయిని కూడా పురాతత్వ శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు, శాస్త్రవేత్తలు. వీటి కింది భాగంలో సమాధి ఉంది అనడానికి ఈ రాయి సూచన. సో అయితే ఇక్కడ చతురస్రాకారం అనేది కరెక్ట్ కాదు. సో ఇది రాంగ్. చతురస్రాకారం కాదు, వృత్తాకారం. వృత్తాకారంలో ఉన్న కొన్ని బండరాళ్ళు లేదా నిటారుగా నిలబడి ఉన్న ఒకే పెద్ద బండరాయిని కూడా పురాతత్వ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. వీటి కింది భాగంలో సమాధి ఉంది అనడానికి ఈ రాయి ఒక సూచన. ఈ రాక్షస గూళ్ళలో కొన్నింటిలో ఒకటి కంటే ఎక్కువ అస్థిపంజరాలు బయల్పడ్డాయి. దీన్ని బట్టి ఒక కుటుంబం వారిని ఒకే చోట పూడ్చిపెట్టేవారని తెలుస్తోంది. ఈ సమాధులన్నింటిలోనూ ఒకే రకమైన లక్షణాలు గోచరిస్తాయి, ఒకే రకమైన లక్షణాలు కనబడతాయి. సో ఇది కరెక్ట్. సాధారణంగా మృతులతో పాటు ఆకుపచ్చ, ఎరుపు రంగులు కలిగిన కుండల్ని పూడ్చిపెట్టేవారు. సో ఇది కూడా రాంగ్. ఆకుపచ్చ ఎరుపు కాదు, నలుపు ఎరుపు రంగుల కలిగిన కుండల్ని మృతులతో పాటు పూడ్చిపెట్టేవారు. సో అడిగింది సరికానిది ఆప్షన్స్ 1 మరియు 3. రాక్షస గుళ్ళలో మృతులతో పాటు పూడ్చిపెట్టిన వాటిలో సరైనవి గుర్తించండి. పనిముట్లు కరెక్ట్, ఇనుముతో తయారు చేసిన ఆయుధ పరికరాలు కరెక్ట్, గుర్రాల అస్థిపంజరాలు కరెక్ట్, గుర్రాలకు సంబంధించిన పరికరాలు కరెక్ట్, రాళ్లతో బంగారంతో తయారు చేసిన ఆభరణాలు కరెక్ట్. సో ఇవన్నింటినీ కూడా పూడ్చిపెట్టేవారు.
ఉపఖండ ప్రాంతంలోని ప్రజల గురించి సరైనది గుర్తించండి. వీరు ఎక్కువగా ఇనుప పరికరాలు వాడేవారు, కరెక్ట్. వరిని పండించేవారు, కరెక్ట్. చెరువు సాగు నిర్వహించేవారు, కరెక్ట్. సో పైవన్నీ కూడా సరైనవే. రాక్షస గుళ్ళను నిర్మించడానికి కారణం పునర్జన్మ కోసం కాదు. సో చనిపోయిన పూర్వీకుల్ని పూజించడం కోసం రాక్షస గుళ్ళను నిర్మించేవారు. మెగాలిథిక్ కాలం నాటి సమాధులు అధిక సంఖ్యలో బయల్పడిన ప్రదేశాల్లో సరైనది కొండ ప్రాంతాలు, పంట పొలాలు, చెరువులు. సో ఇక్కడ అధిక సంఖ్యలో బయలుపడ్డాయి. పైవన్నీ కూడా సరైనవే. మెన్ హిర్స్ అంటే పొడవైన రాళ్ళు. దాదాపు తెలంగాణలోని అన్ని జిల్లాల్లో బృహత్ శిలాయుగం కాలం నాటి కట్టడాలైన మెన్ హిర్స్ లేదా పొడవైన రాళ్ళు, గుండ్రటి బండరాళ్ళు, శిలలతో చిన్న గదిలా నిర్మించిన సమాధులు బయల్పడ్డాయి. మెగాలిథిక్ సమాధుల్లోని వస్తువుల గురించి సరైనది కానిది గుర్తించండి. ఈ సమాధుల్లో నలుపు ఎరుపు రంగులతో కూడిన అనేక రకాలైన పెద్ద కుండలు బయలుపడ్డాయి, కరెక్ట్. ఎర్రటి నునుపైన ఇనుప వస్తువులు బయటపడ్డాయి. సో ఎర్రటి కాదు, నల్లటి నునుపైన ఇనుప వస్తువులు ఈ తవ్వకాల్లో బయలుపడ్డాయి. చనిపోయిన వారి అవశేషాలు ఉంచిన రాతి పెట్టెలు లేదా మట్టి పెట్టెలు అంటే సర్కోఫగి, చితాభస్మాన్ని పెట్టిన కుండలు కొన్ని సమాధుల్లో కనుగొన్నారు. సో ఇది కూడా సరైనదే. సో సరికానిది మరియు ఆన్సర్ ఆప్షన్ 2 గుర్తుపెట్టుకోండి. ఇది నల్లటి నునుపైన ఇనుప వస్తువులు బయటపడ్డాయి. జతపరచండి. టెర్రాకోట మట్టితో తయారు చేయబడ్డ సర్కోఫగి ఏలేశ్వరం నల్గొండలో బయలుపడింది. మెన్ హిర్స్ అంటే పొడవైన రాళ్ళు, ఇది దేవునిగుట్ట వరంగల్లో బయలుపడింది. మెగాలిథిక్ కాలం నాటి డోల్మెన్ పోతనపల్లి మహబూబ్ నగర్లో బయలుపడింది. గుండ్రటి రాళ్ళు రేపుని గ్రామం వరంగల్లో బయలుపడింది. సో ఇది చూద్దాం. డోల్మెన్ అంటే చిన్న గదిలాంటి సమాధి నిర్మాణం అని గుర్తుపెట్టుకోండి. సో ఎర్రకోట మట్టితో తయారు చేయబడ్డ సర్కోఫగి, సారీ టెర్రకోట మట్టితో తయారు చేయబడ్డ సర్కోఫగి అప్డేట్ చేస్తాను ఇది. సో ఇది ఏలేశ్వరం నల్గొండలో బయలుపడింది. మెన్హిర్స్ దేవునిగుట్ట వరంగల్. మెగాలిథిక్ కాలం నాటి డోల్మెన్, సో డోల్మెన్ అంటే చిన్న గది లాంటి నిర్మాణం. సో మెగాలిథిక్ కాలం నాటి డోల్మెన్ పోతనపల్లి మహబూబ్ నగర్లో బయలుపడింది. గుండ్రటి రాళ్ళు రేపుని గ్రామం వరంగల్లో బయలుపడింది. ఈ క్రింది వాటిలో సరైనది కానిది గుర్తించండి. నచికేతుడికి వృద్ధాప్యంలో ఒక ప్రశ్న ఉదయించింది. సో ఇది రాంగ్, ఎందుకంటే నచికేతుడు అనే బాలుడికి ఒక ప్రశ్న ఉదయించింది.
మరణం తర్వాత ఏం జరుగుతుంది అని నచికేతుడు నేరుగా యముడి వద్దకు వెళ్ళి అడిగాడు. కరెక్ట్. యముడు ఈ ప్రశ్నకు సమాధానాన్ని దాటివేయడానికి ప్రయత్నించి ఈ ప్రశ్నను ఉపసంహరించుకుంటే బంగారు, వెండి, గోవుల్ని వరాలుగా ఇస్తానని అన్నాడు. సో ఇది కూడా కరెక్టే. నచికేతుడు మరియు మరణ దేవత అయిన యముడి గురించిన కథ కఠోపనిషత్తులో ఉంది. సో ఇది కూడా కరెక్టే. సరైనది కానిది ఆప్షన్ 1. ఋషులు రాజుల ఆలోచనలు, అభిప్రాయాల్ని ఏ గ్రంథాల ద్వారా చదవవచ్చు? ఉపనిషత్తుల ద్వారా చదవవచ్చు. ఋషుల గురించి సరైనది గుర్తించండి. సో అదేవిధంగా చాలా ప్రసిద్ధి చెందిన ఋషులు ఇద్దరున్నారు. ఒకరు యాజ్ఞవల్క్యుడు మరియు ఉద్దాలక ఆరుని గురించి ఈ లెసన్లో ఇచ్చారు. సో ఋషుల గురించి సరైనది గుర్తించండి. వినాశనం లేదా చావు లేని, దుఃఖం లేని విషయాల గురించి వారు అన్వేషించారు. కరెక్ట్. వినాశనం లేని దానికి ఆత్మ లేదా బ్రహ్మం అని పేరు పెట్టారు. కరెక్ట్. ఆత్మను లేదా బ్రహ్మము తెలుసుకుంటే అమరత్వాన్ని పొందగలమని వారు తలచారు. కరెక్ట్. ఆత్మని అర్థం చేసుకోవడానికి తపస్సు చేయాలని వాళ్ళు బోధించారు. సో ఇది కూడా కరెక్టే. పైవన్నీ కూడా సరైనవే. పరివ్రాజకుల గురించి సరైనది గుర్తించండి. సో లాస్ట్ టైం ఇది 2023 టెట్లో వాండరర్స్ అని అడిగారు. సో వాండరర్స్ సంచార జీవులు ఈ విధంగా ఇచ్చారు తెలుగు లిపిలో వాండరర్స్ అని. సో పరివ్రాజకుల గురించి సరైనది గుర్తించండి. వీరిని భిక్షువులు, తిరిగేవాళ్ళు అని కూడా అంటారు. కరెక్ట్. పరివ్రాజకుల్లో చాలా గొప్పవారు వర్ధమాన మహావీరుడు, గౌతమ బుద్ధుడు, మక్కలి గోశాల, అజీత కేశకంబలి. సో ఇది కూడా కరెక్టే. సో పై రెండు కూడా సరైనవే. సత్యాన్వేషకులకు స్థిర నివాసం అనేది ఉండదు. వీళ్ళు అన్వేషణలో ఇంటిని వదిలి ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి, ఒక అరణ్యం నుండి మరొక అరణ్యానికి తిరుగుతూ ఉంటారు. అందుకే వీరిని పరివ్రాజకులు అని అంటారు. పుట్టుక, చావు అనే చక్రబంధం నుండి విమోచనం ఎలా అనే ప్రశ్నకు సమాధానం కోసం అన్వేషించినది వర్ధమాన మహావీరుడు. వర్ధమాన మహావీరుడు పుట్టుక, చావు అనే చక్రబంధం నుండి విమోచనం ఎలా అనే ప్రశ్నకు సమాధానం కోసం అన్వేషించాడు. వర్ధమాన మహావీరుడు గురించి సరైనది కానిది గుర్తించండి. ఒక గణసంఘంలో జన్మించాడు వర్ధమాన మహావీరుడు. కరెక్ట్. 35 సంవత్సరాలు కాదు ఇది, 30 సంవత్సరాల వయస్సులో ఇంటిని వదిలి పరివ్రాజకుడు అయ్యాడు. సో 35 ఇచ్చారు కాబట్టి ఇది రాంగ్. 12.5 సంవత్సరాల ధ్యానం, తపస్సు ఫలితంగా మహావీరుడికి తాను అన్వేషించిన ప్రశ్నకు సమాధానం దొరికింది. సో ఇది కూడా కరెక్ట్. ఇతరులకు దుఃఖాన్ని కలగజేస్తే మన పాపాలు పెరుగుతాయని మహావీరుడు బోధించాడు. సో ఇది కూడా కరెక్టే. ఇందులో సరికానిది ఆప్షన్ 2, 30 సంవత్సరాల వయసులో ఇంటిని వదిలి పరివ్రాజకుడు అయ్యాడు. ఈ క్రింది వాక్యాల్ని గమనించండి. చిన్న ప్రాణికి కూడా హింస తలపెట్టకూడదు. పాపాల నుండి విముక్తి పొందడానికి సాధారణ జీవితం గడుపుతూ శరీరాన్ని కఠోర శ్రమకు గురి చేయాలి. పై వాక్యాల్ని బోధించినది ఎవరు? వర్ధమాన మహావీరుడు.
సిద్ధార్థుడి గురించి సరైనది గుర్తించండి. గణసంఘంలో జన్మించాడు. కరెక్ట్. ప్రజల్లో దుఃఖాన్ని గమనించి దుఃఖాన్ని పోగొట్టుకోవడం ఎలా అని ఆలోచించసాగాడు. సో ఇది కూడా కరెక్ట్. ఇంటిని, భార్యని, కొడుకుని వదిలి తన ప్రశ్నకు సమాధానాన్ని వెతుక్కుంటూ పరివ్రాజకుడిగా మారి బయలుదేరాడు. కరెక్ట్. 6 సంవత్సరాల ధ్యానం, తపస్సుల ఫలితంగా అతడికి సమాధానం దొరికింది. సో ఇది కూడా సరైనదే. సో పైవన్నీ కూడా సరైనవే. గౌతమ బుద్ధుడి గురించి సరైనది గుర్తించండి. అమితమైన ప్రాయశ్చిత్తాలకు, సంతోషాలకు బదులుగా బుద్ధుడు చూపించిన మార్గం మధ్యే మార్గం. బౌద్ధ మతం దీన్నే గొప్ప మధ్య మార్గంగా పిలిచింది. కరెక్ట్. బుద్ధుడి బోధనలే బౌద్ధ మతంగా వ్యాప్తి పొందాయి. కరెక్ట్. బుద్ధుడి మరియు అతడి అనుయాయుల బోధనల్ని త్రిపీటకాలు అనే పేరుతో సంకలనం చేశారు. అవి సుత్త, అభిధమ్మ, వినయ త్రిపీటకాలు. సో ఇది కూడా కరెక్టే. సో పైవన్నీ కూడా సరైనవే. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.